పుంగనూరు ప్రాంతాన్ని తమ అడ్డగా మార్చుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ ఫ్యామిలీ. ప్రభుత్వం మారినా పెద్దిరెడ్డి ఫ్యామిలీ వైఖరి మాత్రం మారలేదంటున్నారు. పుంగనూరులో శాంతి భద్రతలకు భంగం కలగడానికి అసలు కారణమెవరు? ఏపీలో అత్యంత సమస్యాత్మక ప్రాంతంగా పుంగనూరు నియోజకవర్గం మారడానికి కారణం పెద్దిరెడ్డి ఫ్యామిలీ కాదా అని జనం ప్రశ్నిస్తున్నారు. ఎన్నికలకు ముందు కూడా ప్రతిపక్ష నేతల్ని, కార్యకర్తల్ని కూడా పుంగనూరులో స్వేచ్ఛగా తిరగనీయకుండా పచ్చ చొక్కాలు కనిపిస్తే చాలు పూనకం వచ్చిన వారిలా వారిపై దాడులకు తెగబడిన చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గ్యాంగ్ది కాదా అంటున్నారు. పుంగనూరులో దిగజారుడు రాజకీయాలు చేస్తున్నదెవరు? పుంగనూరులో ఎన్నికల అనంతరం శాంతి భద్రతల సమస్య తీసుకువచ్చింది వైసీపీ నేతలు కాదా? అధికారం అండతో అంగళ్లులో మాజీ cm chandrababu naidu పర్యటనపై రాళ్లు రువ్వింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరగణం కాదా అని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. పుంగనూరులో అసలు TDP కార్యాలయం పెట్టడానికి అవకాశమివ్వకుండా చేశారని TDP నేత చల్లాబాబు మండిపడ్డారు. వైసీపీ హయాంలో పుంగనూరంటే పెద్దిరెడ్డి అనేలా దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ పరిస్థితి మారిందంటున్నారు. ఎంపీ మిథున్ రెడ్డి శాంతి భద్రతలకు భంగం వాటిల్లేలా కాన్వాయ్తో వెళ్లడం సరైన పద్ధతి కాదంటున్నారు. ఎంపీ అయ్యుండి పోలీసుల మీద దగ్గరుండి రాళ్లు వేయించడమేంటి? అల్లర్లు చేద్దామనే ఉద్దేశంతో మిథున్ రెడ్డి వచ్చాడని పుంగనూరు ప్రజలే చెబుతున్నారు. పోలీసులు ఎంతో సంయమనం పాటించారు. అలా కాకుంటే కాల్పుల వరకు పరిస్థితి వెళ్లదని పుంగనూరు ప్రజలు అభిప్రాయపడుతున్నారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లే పరిస్థితుల్లో మాజీ ఎంపీ ఇంటిపై వైసీపీ ఎంపీ వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నిస్తున్నారు. మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటి దగ్గర కర్రలు, రాళ్లు దాచిపెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై పోలీసులు విచారించాల్సి ఉంది. ఎంపీ మిథున్ రెడ్డి వాహనాలపై దాడి హేయమైన చర్య అని అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి విమర్శించడంపై TDP మండిపడింది. పుంగనూరులో వాస్తవాలు గ్రహించకుండా, పోలీసుల సూచనలు పట్టించుకోకుండా ఎంపీ మిథున్ రెడ్డి వ్యవహరించారని స్థానికులే అభిప్రాయపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వరుసగా జరుగుతున్న హత్యలు, దాడులు, ఆస్తుల ధ్వంసం, కూల్చివేతల సంఘటనలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాయని పేర్కొంటోన్న వైసీపీ నేతలు తమ హయాంలో ఎంతమంది TDP కార్యకర్తల్ని పొట్టనబెట్టుకున్నారో మర్చిపోతే ఎలా అంటున్నారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి జరగడం లేదని, చరిత్రను మర్చిపోవడమే అని TDP నేతలు ఎదురుదాడి చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేయడమే ఎజెండాగా జగన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. గిరిజన మహిళను వైసీపీ నేత విజయసాయిరెడ్డి వంచించిన విషయం సాక్ష్యాధారాలతో సహా బట్టబయలు కావడంతో ఈ అంశాన్ని పక్కదారి పట్టించేందుకు పుంగనూరు ఘటనను హైలైట్ చేస్తోంది వైసీపీ. అబద్ధాలు, అసత్యాలు, అవినీతి కలగలిపితే జగన్ రెడ్డి అన్న విషయం అనేక సంఘటనల ద్వారా స్పష్టమైంది. పుంగనూరు ఘటన మరోసారి ఉత్పన్నం కాకుండా శాంతి భద్రతలకు భంగం కలిగించే వారి పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందంటున్నారు.